అనేది డిజైన్ చేస్తున్నా అని చెప్పినా కదండి. నార్మల్గా ఈ నెక్లో అంటే మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ట్రాన్స్పరెంట్గా లైనింగ్ లేకుండా ఇలా వచ్చేటట్టు డిజైన్ అయితే డిజైన్ చేయమని చెప్పారు కదా. సేమ్ యాజ్టీజ్గా నేను సింపుల్ వేలో చూపించడానికి ఇది ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ఇంతకు ముందు షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసినానండి. ఇలా కటింగ్ చేసేసుకొని నేను చిన్నగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి నెక్ ఏ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటాం, మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా, క్లాత్ వేస్ట్ కాకుండా, టైం కూడా వేస్ట్ కాకుండా ఈజీ వేలో చూపిస్తున్నా. ఇది ఎవరికైనా అంటే ఇప్పుడిప్పుడే TAILORING నేర్చుకునే వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేసుకునే విధంగా చూపిస్తున్నానండి. అంటే ఇట్లాంటి డిజైనర్ బ్లౌజెస్ కుట్టాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదా, ఇలా ఒక్కసారి చూస్తేనే అర్థమయ్యే విధంగా మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న షార్ట్లోనే మీకు అర్థమయ్యేటట్టు. ఇలా మనకి స్టార్ నెక్తోనైతే ఉంది కదా, నేను ఇక్కడ క్రాస్ పీస్ తీసుకున్నా. క్రాస్ పీస్ తీసుకొని నార్మల్గా మీరు నెక్ ఏ రకంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటారో అదే విధంగా, ఎందుకంటే ఇది మళ్ళీ పోగులు వస్తాయి కదా, దీన్ని ఫిల్అప్ చేసేయాలి. ఇక్కడ ఇలా నెక్ ఇక్కడ మనం నెక్ దగ్గరనైతే కుట్టుకుంటూ వచ్చినాం కదా, ఇక్కడ కుట్టిన తర్వాత ఇక్కడ స్టార్ ఏదైతే మనకు మూల మలిగే దగ్గర ఉందో చిన్నగా కచ్చక పెట్టుకోవాలి. కచ్చక పెట్టిన తర్వాత సేమ్ యాజ్టీజ్గా నార్మల్గా నెక్ ఏ రకంగా అయితే స్టిచ్ చేసుకుంటారో అదే విధంగా ఇంకొక స్టిచ్ వేస్తారండి. ఇలా నెక్ స్టిచ్ వేసుకున్నాం కదండి, చూడ్డానికి ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనకి కొంచెం ఇట్లా పైనకి కిందికి ఉండకుండా జాయింట్ కావాలన్న వాళ్ళకి జాయింట్ చేసేసేయండి. ఇలా మనకి అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువలు రాకుండా. ఇలా చూడండి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రావడము, బుంగలాగా రావడం అనేది ఏం లేదు. ఇక్కడ కూడా నెక్ అనేది స్టిచ్చింగ్ చేసేసేయాలి. ఇదే మిగిలిన క్లాత్ మనకి ఏదైతే ఎక్స్ట్రా పీస్ ఉందో సేమ్ ఇంతకు ముందు స్టిచ్చింగ్ చేసినట్టే నెక్ కూడా ఫిల్అప్ చేసేస్తే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న కచ్చకాలు పెట్టాలి రౌండ్ సైడ్ కుట్టేటప్పుడు. ఇలా చూసి మనకి బ్యాక్ సైడ్ సేమ్ అయితే ఇది ఇంతకు ముందు ఇట్లా చూపించిన కదా ఎక్స్ట్రాగా కట్ చేయడము, ఇది మొత్తం ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు, ఇటు సైడ్ ఖర్చుకి, ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇంతకు ముందు కట్ చేసింది కూడా నెక్లో మనం ఫోల్డింగ్లు అనేది వెళ్ళిపోతుంది. ఓకేనా, మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తా. చూడండి, ఈ మోడల్లో సేమ్ వచ్చిందా రాలేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సింపుల్ వేలో మీకు స్టిచ్చింగ్ చేసుకోవడము ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.